పొద్దు మా భార్యది పుట్టినరోజా, ఆమె తెలంగాణ లవ్ చేసి తెచ్చుకునేనా ఇక్కడ.
అవునులే. అవు అవు అవు.
ఈ పొద్దు నా బర్త్డే. అదే ఈ పాటికి నేను హైదరాబాద్లో నింటే హైదరాబాద్ bawarchi బిర్యానీ తినేదాన్ని. ఈ రోజు నువ్వు నన్ను ఇక్కడ పిలుచుకొచ్చినావు, నాకు బిర్యానీ లేదు, నాకు బిర్యానీ కావాలంటుంది. ఎట్రా స్వామి అని చెప్పి ఆ బస్ కాటుకు వచ్చే ఆయన 8 వరకు బస్సు లేదంటున్నాడు.
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
మీ భార్య బర్త్డే ఎప్పుడు?
ఈరోజు
ఈ రోజు పోతావు, ఆడ కట్టించుకుంటావు, రేపు పొద్దున ఇయ్యాలకొచ్చావు, బిర్యానీ ఎవరు తినాలా?
అవు కదరా, బర్త్డే అయిపోతుంది.
అచ్చోసిన అంబుధులో పెరిగే బుర్ర పెరగలేదంటరా, బుర్ర తక్కువ ఎదవా.
ఎట్రా ఇప్పుడు నాకేం తెలియదు, పెద్ద బాధ అయిపోయిందిరా.
సొల్యూషన్ ఉందిరా తిక్కనా కొడకా.
చెప్పురా
మన bawarchi హైదరాబాదు bawarchi బిర్యానీ వాళ్ళే పులివెందుల్లో bawarchi అని యూనియన్ బ్యాంక్ ఎదురుగా కట్టినారు. నిన్న నేను మీ వదిన తినొచ్చినాము, సూపర్ టేస్ట్, 108 రకాల ఫుడ్ ఉందాడ.
స్వామి, దేవుడు ఉండారా కాపాడినర్రా.
హైదరాబాదు బిర్యానీ ఎట్టుందో ఈడ అట్టే ఉంది. మీ లవర్ చక్క తింటాది పో.
మా లవర్ కాదురా, మా పెళ్ళాంరా.
అదే ఆ చెల్లెమ్మలే బాయ్, సూపర్ ఉంటుంది. ఇక్కడ స్పెషల్ కూడా ఉంది, హోమ్ డెలివరీ చేచ్చే నువ్వు కాలు మీద కాలేసుకుని కూర్చుంటే వాళ్ళు ఇంటికాడ తీసుకొస్తారు. నాకు హెల్ప్ తెచ్చావా? తిని లెక్క కట్టొచ్చిన మీ వదిన నేను. ఈసారి లెక్క కట్టుకోకుండా ఒక ప్లాన్ ఉంది నా దగ్గర. నువ్వు ఇంటికి పార్సల్ కట్టుకోవచ్చు, నీ ఫ్రీగా తినొచ్చు.
రా రా, నాకు భయం కానీ నువ్వు రారా, ఇద్దరం పోదాము.
ఇద్దరం పోదామా? రూపాయి లెక్క కట్టకుండా బిర్యానీ తినిపించపా.
ఎట్టరా?
ప్లాన్ ప్లాన్ పులివెందుల ప్లాన్.
అవునా?
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
ఏంటన్నా మనిషి చల్లగా ఉంది.
సల్లం కాదు, నోరు తెరుచుకుని కూర్చోవా. ఇది ఏసీ. లేకపోతే హోటల్కి వచ్చినా లేదా నువ్వు?
కాదు, నా ముగ్గులు వేసిన ఎన్ని సుక్కలు ముగ్గులు ఉన్నాయి. ఇది
ముగ్గులు కాదు స్వామి, డిజైన్ ఇది.
నిజమేనా?
రూపాయి బిల్లు లేకుండా చూడ ఎట్లా తింటామా?
అన్నను పిలిచిన బూట్ ఇచ్చాను నన్ను.
మీరు బూట్ ఇచ్చే నాకు మెట్ట సచ్చారు వెయిటర్ అను.
నాకు ఓటు ఇచ్చాయనా?
పల్లెటూరులో అనుకుంటారా, మన సిటీ మాత్రం సిటీలో ఉన్నాం ఇప్పుడు.
ఏమన్నా ఇంగ్లీష్ నాకు రాదు కానీ నువ్వే పిలుచుకుందిరా.
వెయిటర్ అను.
పోదురా స్వామి, ఇంగ్లీష్ రాదు ఏం రాదు.
కూర్చో కూర్చో. వెయిటర్ ఒకసారి తీసుకురండి, ఏమేమి ఉన్నాయా? అఫీషియల్గా మెయింటైన్ చేయి, అఫీషియల్ మెయింటైన్ చేయి.
ఉందా?
ఎరిముఖం చూడకు, అఫీషియల్ నువ్వు.
అదే నిన్న చల్లగా ఉంది.
ఏసీ రాదే.
అదే
చూడండి సార్, ఏం
నా ఎన్ని నాకు ఓ ముద్ద సంగటిను నాకు
లేదు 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 లేదు.
నేను చెప్తాను. నేను ఇక్కడ
అంటే వాడు చదువు రాదని కదా సార్, చదువు వస్తుంది, నేను చెప్తానులేండి సార్.
అట్లా ఉండవు సార్. ఇక్కడ ఇంకా బిర్యానీ ఐటమ్స్ ఏదైనా తందూరి, నాన్ రోటీ అట్లాంటివి దొరుకుతాయి. చూడండి.
సరే ఒకసారి చదివించండి దీనికి.
నాకు కుండూరు కావాలా?
తందూరి కాదు సార్, తందూరి.
లేదు చేసినారు.
నేను చెప్తాను, నేను చెప్తాను.
తందూరి స్టార్టర్స్ కూడా ఉంటాయి sir. Paneer tikka, Hyderabadi kebab spicy, Andhra kebab spicy items ఉంటాయి సార్. నిదానం చదువుకుని మీకు ఏమో
ఈ హైదరాబాద్ వద్దులేనా మనకు, ఇది హైదరాబాద్ నుంచి వచ్చేసరికి లేట్ అవుతుందేమో.
హైదరాబాద్ పేరు సార్ మన దగ్గర ఉంది, దొరుకుతాయి, మన దగ్గర దొరుకుతాయి, పేరు అంతే.
సరే సరే
Bawarchi special chicken spicy, నాటుకోడి fry, chicken roast, spicy chicken, hot pepper chicken spicy, pan fried chicken, royal chicken must fry. దీనికంటే ఇది తీసుకుని bawarchi స్పెషల్ చికెన్ ఫ్రై తీసుకుని బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంది.
బాగుందా? యాక్చువల్లీ నేను కూడా అదే చేద్దాం అనుకున్నా, ఎందుకంటే బీటెక్ స్టూడెంట్స్ కదా, మేము అదే తింటాం మామూలుగా.
ఓకే ఓకే చెప్పండి.
సో
స్టార్టర్స్
bawarchi స్పెషల్ చికెన్ ఒకటి,
రైట్
అదొకటి తీసుకున్నాండి. చెప్తాను, నేను చెప్తాను తర్వాత.
నా అంతలోకే తాగేకి నీళ్ళు, ఎర్రగడ్డలు
జోకు బీటెక్ చేసినాడు తను, జోక్ చేస్తున్నాడు.
వస్తాయి వస్తాయి. మీరు దయచేసి నాకు భయం అవుతుంది.
సరే ఏం కాదు,
ఎదవా ఎదవ బావవాడు చెప్తే వించావుడు రాసి పెట్టిందట మనం ఏం చేస్తాం?
సర్టిఫికేట్ పెట్టుకో. మన లెక్క కట్టమంటారు.
ఇన్ని చేస్తారు దీంట్లో.
ఏంది ఒకటి అనుకునేవా? మన హైదరాబాద్లో లేక bawarchi
ఏంది నాన్న నా పుల్ల మూటలు కాడికి పోతే గుడ్డు దోశ తప్ప ఏంది ఉండదున్నా.
నేనా పొలము హోటల్ ఏమని బిల్డప్ కొడతాను.
ఏంది ఒక పక్క తింటుంటే పొగ వచ్చదా, కళ్ళని మంటెత్తుకుంటే మేడా. నిజంగా
సిటీకి తిరిగి సావని 1,00,000 సార్లు చెప్తా.
బాగుంది, చల్లగా ఉంది.
నాకు అఫీషియల్ మెయింటైన్ చేయి.
నా నీళ్ళు ఏమన్నా తప్పి కదా.
నీళ్ళు ఇచ్చారు, కూల్ డ్రింక్ ఇచ్చారు, చికెన్ ఫిల్లి, సెకండ్ నల్లి బుల్లి అన్నీ ఉంటాయి దీంట్లో. చూడు ఎంత స్పెషల్ అది. ఎంత
కాదన్నా, హైదరాబాద్ నుంచి వచ్చారు ఇంటికి.
హైదరాబాద్ పనిచేసే వాళ్ళు ఈడ పనిచేసేది.
అవునా?
హైదరాబాద్ bawarchi ఉంది కదా, సేమ్ వాళ్ళు ఈడ పనిచేసేది కూడా.
ఓ
వాళ్ళ వాట్సాప్ నెంబర్ కూడా 8341373722.
ఓ
వీళ్ళు ఏంటంటే ఇంకో స్పెషల్ ఏంటంటే తెలుస్తుంది ఇంట్లో వీళ్ళు ఈ నుంచి మనం ఆర్డర్ పెట్టుకోవచ్చు. మన ఇంట్లో నా కొడక హైదరాబాద్ పనిచేసే వాళ్ళే ఇక్కడ పనిచేస్తున్నారు. ఫుడ్ ఎట్లుంటుంది తెలుసా, ఒక మెతుకు లేకుండా ఫుల్గా తింటావు.
కనీసం అయిపోయింది, చెప్పండి.
ఏం మిస్టర్ అంటే మేము చాలా అఫీషియల్,
ఓకే,
ఓవర్ యాక్షన్ చేయకురా.
ఇన్సేపు వెయిట్ చేయలేము మేము.
ఇది కాకుండా ఇంకోటి చెప్తే అంతలోపు చెప్తా చేస్తాను, రెడీ చేస్తాను.
ఏది
ఇది కాకుండా బిర్యానీ ఐటమ్ చికెన్ మటన్
మేము చెప్తాం, చదువుకున్నాం, మేము చాలా చదువుకున్నాం.
ఏమండోయ్, ఇది విన్నారా?
మీరు ఇక్కడ ఉండండి.
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
మాకు ఇంకా
సలాడ్ వచ్చింది నాకు.
ఎవరు
ఏమో సప్లై చేస్తుంది.
సప్లై చేసేవాళ్ళ? సప్లై చేసేవాళ్ళరా?
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
చికెన్ కర్రీ చెప్పినారు మనకి, అట్లే ఆనియన్స్ తెచ్చేసాను.
ఓకే సార్, మా దగ్గర వచ్చేసి bawarchiలో డైలీ స్పెషల్స్ ఉంటాయి. డైలీ స్పెషల్స్లో ఈరోజు గార్డెన్ చికెన్ ఉంది. అండ్ సీ ఫుడ్ ఐటెంలో వచ్చేసి గ్రిల్ ఫిష్ ఉంది.
ఓకే,
గ్రిల్ ఫిష్ వచ్చేసి బోన్లెస్ వస్తుంది, హోల్ పీస్ వస్తుంది, ఫ్రై ఐటమ్ అనమాట. టేస్ట్ వైజ్ చాలా బాగుంటుంది.
ఈ కొండలో నీళ్ళు తేరమ్మాయి.
యాక్చువల్లీ వాడు కాదు లేదు, తను బీటెక్ స్టూడెంట్, నెలకు 1,50,000 వస్తుంది.
మేము కుండలో నీళ్ళు యూజ్ చేస్తాం కరోనా వల్ల, అందుకని చెప్పేసి. ఓకే ఓకే, పర్లేదు.
సో జోక్ వేస్తాడు, ఏమనుకోకు. సో చికెన్ రోస్ట్ ఉందా?
చికెన్ రోస్ట్ ఉంది సార్. ఒకవేళ మీకు ఇంకా ఇవి కాకుండా డైలీ స్పెషల్స్లో బిర్యానీస్లోను అండ్ మండీస్లోను chicken starters, mutton starters, curries, rotis అన్నింటిలోనూ డైలీ స్పెషల్స్ ఉంటాయి అన్నమాట మా దగ్గర.
అవన్నీ ఉంటాయి. అవన్నీ తిందాం మేము, డైలీ తిందామా, బోరు కొడుతుందని చెప్పి. సరే
ఓవర్ యాక్షన్ చేయకురా.
ప్రస్తుతానికి ఏం చేస్తాం, చికెన్ రోస్ట్ ఒకటి చెప్పండి.
Okay sir, as well as
కాదమ్మా, ఇన్ని పెట్టినారు మీరు, ఇన్ని పెట్టినారు, సంగటి తలకాయ కూర పెట్టచ్చు కదమ్మా.
సంగటి తలకాయ కూర నార్మల్గా ఎక్కడైనా దొరుకుతాయి కదా సార్, కానీ bawarchi అంటే ఒక నేమింగ్ ఉండాలి కదా.
జోక్ లేదు, తను BTech student actual, జోక్ లేదు సార్.
okay sir, కాదనట్లేదు. ఓకే
నేను మాట్లాడతాను కదరా, మాట్లాడతాను.
సరే సరే,
ఇప్పుడు మీరు చెప్పిన చికెన్ స్టార్టర్స్ ఒకటే కదా, బిర్యానీ ఏం చెప్పలేదు కదా?
ఎస్, బిర్యానీ bawarchi స్పెషల్ చికెన్ బిర్యానీ చెప్తున్నాం కదా, అది తీసుకొని రండి. దాని తర్వాత చికెన్ రోస్ట్ ఒకటి తీసుకోండి.
చికెన్ రోస్ట్ ఒకటి,
okay sir, dum biryani try చేయొచ్చు కదా స్పెషల్ బిర్యానీతో పాటు.
దమ్ము మనకు ఉండాలేమ్మా
bawarchi అంటేనే దమ్ బిర్యానీ కదా సార్.
జోక్, దమ్ బిర్యానీ ఒకటి చెప్పండి.
దమ్ biryani ఒకటి మా, తర్వాత వచ్చేసి చికెన్ ఫ్రై
Okay sir,
చికెన్
ఒకటి, సలాడ్ ఇచ్చారు మా ఫస్ట్. అమ్మాయి ఇంకా 2 సార్లు అడిగినారు.
okay sir, okay sir,
ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ తినేస్తాం, డైలీ ఒకటి తినేస్తాం అనమాట.
okay sir, okay sir,
ఈరోజు చూడాలి ఇంకా.
అంతలో మీరు చూసుకోండి సార్, నేను తీసుకొస్తాను.
యాక్చువల్లీ ఆయన బీటెక్ స్టూడెంట్. Yeah sure
okay sir, మీరు 100% సాటిస్ఫై అయ్యే taste wise.
యా షూర్, తప్పకుండా తప్పకుండా తీసుకున్నాను అమ్మా.
Okay sir.
దగ్గర.
ఉందితో ఉందిలే,
మరి దమ్ము ఎందుకు చెప్పినావు నాకు? నాకు దమ్ము, నా దగ్గర దమ్ము ఉంది, నాకు మామూలు బిర్యానీ కావాలా?
నేను దమ్ము నేను చూసిన బిర్యానీ ఉంది ఇందులో.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఎవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
తెచ్చి ప్లేట్ తెచ్చి.
Anything else?
ఇంకేమైనా కావాలా మీకు?
రైట్.
చికెన్
స్టార్టర్ కూడా వచ్చేసి డైలీ ఒక ప్లేటింగ్ ఉంటుంది సార్. డైలీ ఒక గార్నిష్ చేస్తారు. గార్నిష్ అని చెప్పేసి సపరేట్గా ఒక మాస్టర్ని మేము పెట్టుకున్నాము.
ఏమ్మా ఎర్రగడ్డలు తక్కువ ఉన్నాయి?
ఎర్రగడ్డలు అంటే ప్లేటింగ్ కదా సార్, మళ్ళీ నెక్స్ట్ సార్ స్టార్టర్ సపరేట్గా
లేదు లేదు
చికెన్ కావాలంటే ప్లేట్ తెప్పిస్తాను సార్, తినండి.
ఇస్తాం. ప్లేటింగ్ ఏంటంటే కీరా, క్యారెట్ ఇవన్నీ ఎక్కువ పెడతాం అన్నమాట, గ్రీన్ సలాడ్ లాగా.
లేదు, తను బీటెక్ స్టూడెంట్, ఆనియన్స్ అని పోయి మిమ్మల్ని ఆటలాడుకుంటున్నాడు.
ఓకే సార్, పర్లేదు.
స్టార్టర్స్ తెచ్చాను స్టార్టర్స్
ఓకే.
పెరుగులోకి ఎర్రగడ్డ అవన్నీ ఏంటి?
రే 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 రే, ఏంట్రా ఇది?
పోతా నీతో రాను బయటికి. BTech student.
ఈరోజు డే స్పెషల్స్లో స్టార్టర్స్ చెప్పాను కదా, ప్రతి స్టార్టర్కి బిర్యానీ ఐటమ్స్కి దేనికైనా గార్నిష్ ఇంపార్టెంట్.
అవును,
కాదమ్మా, ఇన్ని తింటే మేము బిర్యానీ ఎప్పుడు తినాలమ్మా?
ఎంజాయ్ చేయాలి సార్ మీరు.
యాక్చువల్లీ తను బీటెక్ స్టూడెంట్.
Okay sir.
కానీ అందరికీ చెప్పాలా నా చదువు గురించి?
ఇది ఈరోజు స్పెషల్ స్టార్టర్ సార్, మీరు చెప్పారు కదా గార్డెన్ చికెన్
ఎస్,
ఏందమ్మా ఏంది సలివిడి ఇప్పుడు ఉన్నట్టుండే.
బోన్లెస్ వస్తుంది సార్.
చలివంతో ఉంటుంది.
Salad sir.
Actually daily తింటారు తను. సో ఈరోజు ఎందుకో
అంటే మా అమ్మ ఇంట్లో ఇట్లాంటి చలివింటి ఉంటుంది తెలుసా ఇట్లాంటి.
Okay sir. Taste ఎలా ఉందో చెప్పండి సార్, ఫీడ్బ్యాక్ మాకు చాలా ఇంపార్టెంట్.
టేస్ట్ చాలా బాగుంది. మా బిల్లు ఏమైనా తగ్గించుకుంటారమ్మా?
డిస్కౌంట్ నార్మల్గా ఇస్తుంటాం sir.
తన salary 1,50,000. This food is very nice.
Sir. Thank you sir.
చాలా బాగుంది.
బాగుంది నా. నిజంగా నేను మా ఊర్లో పుల్ల మూటల్లో గుడ్డు దోశ తింటాను నిన్న. అంతకుమించి ఎప్పుడు రాలేనా నేను.
You are stay in Hyderabad in Film Nagar, okay?
అవునా?
You తన బేసిక్ థింగ్.
ఇలా
అరే పాచి మకం నా కొడక, తెలుగు మాట్లాడాక, అఫీషియల్గా ఇంగ్లీష్లో మాట్లాడు.
దుంపని పోతుంది నేను.
బిర్యానీ కావద్దా నీకు? పో పోరా.
పుల్ల మూటలు బాగుంటుంది చెబుతాను.
పుల్ల ముద్దు go. This food is very nice, very cute, so so nice food.
Sir fish items కూడా ఉన్నాయి sir, prawns, Apollo fish,
Yeah, sure. Yeah.
వద్దులో మా ఊరు చెరువులో దండిగా ఉన్నాయి.
<laughs> That's basic thing, software.
sea food super sir మన దగ్గర. Sea food super
Very very nice, very nice,
వద్దురా, మా ఊరు చెరువులో ఉన్నాయి.
very nice, cute cute. ఇది బాగుంది చూడు.
తాగాలి తెలుగు గాలి, తాగాలి తాగి తెగ తూగాలి తోటమాలి.
బాగుంది, బాగుందా?
సార్. అయిపోయింది, వస్తుంది.
Yeah.
మా రామా
This food very cute.
బాగుంది కదా? Thank you sir.
How is today special starter sir?
Yeah, yes,
Taste was good or bad?
so cute.
బ్రహ్మాండం ఉందమ్మా.
Thank you so much sir.
అలా అర్థమైందా నీకు?
Software student basic.
ఇది వచ్చేసి సల్సా సార్. బిర్యానీకైనా మండీకైనా టేస్ట్ ఆసమ్గా ఉంటుంది.
అవును.
మిక్సింగ్ చేసుకుని తింటే.
ఇదేమో
అదే సల్సా సార్.
తెల్లవారు కారం ఉంది కదా
సో బీటెక్ స్టూడెంట్ వాళ్ళు పెడతారు.
అమ్మా. ఇది ఎలా చేసినారు కదమ్మా?
అలానే సార్.
అదమ్మా, మేము మళ్ళీ ముద్దారు తిన్నాం అట్లా.
Sir customer satisfaction and customer వాళ్ళ ఎథిక్స్కి మనం వాల్యూ ఇవ్వాలి కదా సార్. అందుకని చెప్పేసి హలాల్ ఫుడ్డే యూజ్ చేస్తాం. మటన్ కూడా వచ్చేసి చికెన్ అయినా మటన్ అయినా ఓన్గా ప్రిపేర్ చేసుకుంటాం మనం సార్.
ఈ టమాటకాయలు
Tomato tomato
టమాటకాయలు
okay sir, ఇస్తున్నాను.
tomato తెస్తా.
నువ్వు నాకు ఇచ్చమ్మా.
గ్రీన్ సలాడ్ ఇంకా ఎక్స్ట్రా ఇవ్వమంటారా సార్?
Your service is so good.
Thank you so much sir.
Food is very nice.
It's bawarchi, so అన్నీ గుడ్గానే ఉండాలి sir.
Nice. Yeah, sure. Hyderabad to Bawarchi.
Quality quantity maintain చేయాలి కదా.
Yes, it's so good contact.
Or anything else?
Nothing.
Thank you sir.
ఇంకేమన్నా కావాలా అంటే అంతే, ఏమన్నా కావాలా?
You want desserts or ice creams?
Yeah, so after I tell you, but it's okay.
Okay sir.
నీకు ఇంకేమన్నా కావాలా అంటుంది.
వద్దు వద్దు వద్దు, ఇంటికి 2 పార్సల్ చెప్తే అయిపోయా.
Yeah, I tell you present.
Okay sir, thank you.
No, thank you, thank you so much.
Enjoy the biryani sir.
Yeah, పులుసు చేసుకుందావా?
ఏ తెల్లగా పులుసు దానికి టమాటో వేశారు.
ఏందే స్పెషల్? ఏందో స్పెషల్ అంటారు స్వామి, నిమ్మకాయలు చేసినట్టున్నారు.
ఏంది కలర్ బాగుంది ఇది.
ఒకరొకరు మళ్ళీ బేలు పెట్టుకుంటాయి.
సార్ ఇంకేమైనా కావాలా?
యా,
ఇంకేమైనా చెప్పండి సార్.
ఇంకా ఇంకేమొద్దు నాకు, వద్దు నల్లా 2 బిర్యానీ పార్సల్ చెప్పి ఇంకేమొద్దు నాకు.
రెండు బిర్యానీ పార్సల్, తర్వాత ఇంకేం వద్దు.
ఓకే సార్, ఇబ్బంది పడుతున్నాను, డోర్ డెలివరీ చెప్పండి.
ఫ్రీ డెలివరీ ఇంటికి కూడా పంపిస్తాను నేను.
ఇంటికి కూడా పంపిస్తాం.
డోర్ వద్దు, మా ఇంటికి ఆల్రెడీ బిగించేసినాం మేము.
కాదు సార్, మీరు ఇంట్లో కూర్చొని మీరు ఫోన్ చేస్తే మేము తెచ్చి మీ ఇంటికి ఇస్తాము.
సార్ షాప్ పెట్టుకున్నాను.
ఫుడ్ ఇచ్చారా?
ఇంటికి ఇస్తాము.
డోర్ డెలివరీ అంటే డోర్.
డోర్ డెలివరీ అంటే మీ ఇంటికి సప్లై చేస్తాము సార్, ఇస్తాము.
యా యా అయినా ఎస్ ఎస్.
మీరు చెప్పండి సార్ సార్కి. మీకు ఇంకేమైనా కావాలి సార్? ఐస్ క్రీమ్
ఇంకా చాలు, ఇంకేమైనా కావాలా?
వద్దు నాకు, వద్దు
వద్దంట, వద్దు వద్దు
అంతే కదా?
వద్దు.
వద్దు.
బాగుంది కదా సార్?
బాగుంది.
సూపర్ కదా?
Nice nice.
ఏమంటారు పిలవండి సార్, ఇక్కడే ఉంటాను.
టమాటో కవర్లో వేస్తున్నాను.
చేసుకున్నాలే. 100 రూపాయలు అక్క కేజీ.
ఇది కాంప్లిమెంటరీ అనమాట.
What is this?
Sir don't worry, this is mandi or complimentary bawarchi special mandi.
ఓహో, దీని తర్వాత అదే అది ఇస్తారా?
అలా ఏం లేదు సార్, మీరు ఈరోజు స్పెషల్ అనమాట.
ఈరోజు స్పెషల్. ఆహా
యాక్చువల్గా తిరుపతిలో మాది రెస్టారెంట్ ఉంది, అది ఓపెన్ చేసి ఈ రోజుకి 2 years complete అయింది.
ఆహా, ఈ బ్యాచ్
సో అందరికి ఈరోజు కాంప్లిమెంటరీగా ఇస్తున్నాం అనమాట.
వాడు ఎలాంటి గారు ఫోన్ చేసిన నిన్న, నేను వచ్చారో బిర్యానీ తినేకని.
అయినా అట్ట కాదులే, తిరుపతిలో కూడా ఇక్కడ.
అది ఓపెన్ చేసి ఈ రోజుకి, సో ఇక్కడ కూడా అందరికి కాంప్లిమెంటరీ ఇస్తున్నాం అనమాట.
Okay okay sir.
Sure sure sure, nice nice.
ఇది bawarchi special మండి సార్. మన దగ్గర అరబిక్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి, grill chicken, barbecue, tandoori and alcohol కూడా ఉంది. మండీస్ వచ్చేసి మీకు ఏం కావాలన్నా వెరైటీస్ ఉంది. కంజు, నాటుకోడి and chicken mandis, mutton mandis, మటన్లో types కూడా ఉన్నాయి అనమాట.
Okay,
and prawns ఉంది, same as well as grill fish mandi కూడా ఉంది.
yes yes.
Taste wise maximum అందరూ మండీకైనా బావర్చికైనా బిర్యానీకైనా ఇక్కడ వరకు పేరు వచ్చింది లేదు వెరైటీగా.
తిన్నాము కదా, చాలా బాగుంది బిర్యానీ.
ఇది మాకేనమ్మా ఇప్పుడు
మీకే సార్, అది కాంప్లిమెంటరీ అనమాట.
అది గుడ్డు ఆమ్లెట్ ఉన్నట్టుంది కదమ్మా.
అవును సార్, స్పెషల్ మండీ కదా, ఆమ్లెట్ కూడా ఇస్తాం అనమాట.
మా పుల్లమ్మ కట్టేది కా హోటల్లో రా.
మేము ఇలానే ఇస్తాం సార్.
అవునా, పుల్లమ్మ హోటల్లో టైర్
యా Yes yes Yes.
Okay sir. ఇది సర్వీస్ చేయమంటారా సార్?
లేదు, after I tell you.
Okay sir, 1 minute. దీంట్లో కింద చికెన్ గ్రేవీ టైప్ వస్తుంది సార్, పైన ఆమ్లెట్ తోని కవర్ చేస్తాము.
ఓకే.
దీని స్మోక్ అనేది దానికి పట్టేసి టేస్ట్ వైజ్ బాగుంటుంది అనమాట.
అవునవును.
అందుకని చెప్పేసి ఆమ్లెట్ తో కవర్ చేస్తాం స్పెషల్ మండి వచ్చేసి.
Super nice, very nice.
Thank you sir.
అర్థమైంది ఇప్పుడు కోడి గుడ్డు ఎందుకు పెడతారా?
ఏమో, ఇన్ని రకాల ఫుడ్ యాడనే కానీ తినలేరు స్వామి నేను. ఓయమ్మా.
చూడరా, కోడి గుడ్డు పైన ఉంది, కోడి కింద ఉంది. ఆడేమో గుడ్డు కింద ఉంటుంది, కోడి పైన
సార్, మీరు చెప్పినట్టు వచ్చాను కదా సార్?
వచ్చేసాయి.
సర్వీస్ బాగుంది కదా?
బాగుంది.
సూపర్.
అమ్మాయి సర్వీస్ బాగా చేసింది.
చాలా బాగా చేస్తుంది, చాలా మంచి వ్యక్తులు.
ఇంకేమన్నా కూడా?
వద్దంటే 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 మళ్ళీ ఫిక్స్ అవుతాడు.
వద్దంటే ఫిక్సా? ఓకే, రైట్ సార్.
తన సాఫ్ట్వేర్ కదా.
ఇంకా ఓకే, బిల్ తెచ్చారా?
ఇంకేం వద్దు, తర్వాత చెప్తాను నేను.
ఓకే, అట్టగా సార్, అయిపోయింది కదా.
ఇంకేం వద్దు.
ఇంకేమన్నా?
తిని తిని.
ఓకే, ఇక్కడ ఉన్నారు, పిలవండి సార్ అవసరం.
ఓకే.
సార్, ఇంకేమైనా కావాలా సార్? ఇంకేమైనా కావాలా?
ఓ, నీకు తెలియదే లేదు అసలు. ఎన్నిసార్లు చెప్పాలి? ఏమంటు మాకు?
సార్, డ్రింక్ వాటర్ ఉందా?
నేను చెప్తాను.
వద్దు బా, ఏమద్దు పాప, అవసరం అయితే చెప్తాను నేను. సార్కి వచ్చేది ఏమన్నా కదా, ఏమన్నా కదా, కదా.
సార్, వాటర్ కూల్ డ్రింక్స్ ఏమవుతుంది కదా సార్?
అబ్బో.
యా, లెక్క నీ దగ్గర?
లేదు.
మళ్ళీ ఎందుకు లెక్క అంత ఖర్చు?
మీ దగ్గర ఉందా?
రూపాయి లెక్క లేదా నా కొడుకు? లెక్క కట్టేటి కట్టే అప్పుడు గట్టిగా అసలా.
అవునా?
బరేగా పిలుస్తాను, అది ఎందుకు నన్ను తిని దింపుతాను.
సరే.
70 రూపాయలు ఉంది సార్.
ఏంది 12 రూపాయలు?
Bill sir.
ఏంది ఇది?
మా వాడు ఏమన్నాడు? ఏమన్నాడు మా వాడు?
కాదయ్యా, నీ ఏం వద్దన్నా కదా, నువ్వు మళ్ళీ ఇంటికి ఇచ్చావు.
తినడానికి తాగడానికి ఏం వద్దన్నారు సార్ మీరు.
ఈ కూడా వద్దు, వద్దంటే వద్దు.
బిల్లు మీకేం సార్? బిల్లు ఇస్తే డబ్బులు తీసుకుని
అది కూడా వద్దునా?
వద్దన్నా అయిపోయింది, ఏం తాగుదు నువ్వు.
మీకు అర్థం కావాలా? మీకు తినడానికి ఏం వద్దన్నారు, అయిపోయింది. మీకు ఇప్పుడు బిల్లు ఇస్తే కూడా క్వశ్చన్.
ఇది కూడా వద్దుగా.
ఇప్పుడు కొంచెం ఉండా.
ఇది ఇవ్వండి సార్ మీకు, ఇది నా నీకు ఇస్తాను నేను.
నువ్వు కొంచెం ఉండు. నువ్వు ఫస్ట్ బిర్యానీ కావాలంటే బిర్యానీ కావాలన్నావు, వాటర్ బాటిల్ అంటే కావాలన్నావు, ఎర్రగడ్డలు అంటే కావాలన్నావు, కావాలనుకున్నట్టు తెప్పించినావు. వద్దన్నా అయిపోయింది, నువ్వు రాకూడదు.
కాదు సార్, ఇప్పుడు మీరు తిన్నారు, బిల్లు ఇస్తే.
ఏమో మాకు వద్దు, మన కట్టం, మా దగ్గర లేదు.
లేదు. మీరనే చెప్పండి సార్, ఏదో బీటెక్ అన్నారు
అవునుయా, బీటెక్ తను 1,50,000 శాలరీ వస్తుంది నాకంటే.
మరి
నేనేమంటున్నా, వద్దన్నా వద్దు, ఇంకా బిల్లు అయినా ఏమైనా తీసుకురాకూడదు.
మీకు బిల్లు, మీ బిల్లు కూడా మీకు ఏం సార్, బిల్లు మేమే చేసుకుంటాం. మాకు డబ్బులు ఇస్తే మేము అక్కడ యాడ్ చేసుకుంటాం.
ఏమొద్దు, డబ్బులు ఎందుకు ఇస్తాం మేము?
ఓ కొట్టలో.
నువ్వు అడగండి మమ్మల్ని.
పుల్లం ఎదుగు లేచి మమ్మల్ని ఏమందు లెక్క రూపాయి అడగదు.
లెక్క మేము కట్టామప్పా, తన్ను తింటాము చెప్తానా?
అట్లా కాదు సార్, మీకు అర్థం కాలేదు. ఇప్పుడు
అర్థం లేక ఉత్తనేక అయిపోయినా
వాడు మెంటల్ కొట్టే అంటే నాకు తెలుదు. మళ్ళీ బంపర్ రేడు లేదు పో.
బిల్లు కట్టాలి సార్ మీరు.
ఏమన్నా గొడవ చేయమంటావా?
ఏంది సార్ సార్ ఏం అర్థం కాలేదు.
బీపీ లెక్కలేదు.
బీపీనా? అట్లా కాదు సార్, ఇప్పుడు బిల్లు ఇస్తే నేను పోతా.
లెక్క లేదు, కట్టము, ఏం కట్టో చెప్పు ఇప్పుడు.
ఇట్లా అంటే ఏం మాట్లాడతారు సార్? పని చేసే వాళ్ళు ఏం మాట్లాడతారు చెప్పండి.
బ్రదర్ ఒకటి చెప్తా ఏంటావా, తను ఏం వద్దన్నాక ఏం తీసుకురాకూడదు. అది బిల్లు అయినా కావచ్చు, డబ్బులు అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు. వద్దన్నాక వద్దు అంతే. పళ్ళు జనం అర్థం పోవాలి.
తిప్పకండి.
అట్లా కాదు సార్, ఇప్పుడు బిల్లు సార్
వద్దు పెట్టుకుంటే
వద్దులేదు సార్, తినండి. కావాలంటే బిల్లు నా దాంట్లో లెక్క చేసుకుంటాను శాలరీలో. ఎందుకు ఊరికే సార్?
నీ శాలరీ కాబట్టి ఇంటికాడ నుంచి చేయాలి, ఎందుకు మాకు అవసరం అయింది పంప.
మీరు ఏం గొడవ చేస్తారు సార్? మాకు మా ఓనర్ చాలా మంచోడు, మమ్మల్ని నమ్ముకున్నాడు. గొడవ చేయదు, చెడ్డ పేరు రాకూడదు మాకు. మీరు తినేసి వెళ్ళిపోండి.
రిక్వెస్ట్ చేసుకుని, అదే రిక్వెస్ట్ చేసుకున్నారు.
సరే పో
ఏం షేపు గొడవ చెప్పు.
పో పో.
ఏం వద్దులేండి సార్, బయట కౌంటర్లో
మీ ఓనర్ అన్నాడు మేము
పో, మేము మాట్లాడింది పో.
ఉంటుంది సార్.
వచ్చి మాట్లాడతాం పో.
మీరు అక్కడ వచ్చి మాట్లాడతారా?
పో
ఓకే సార్. ఏమైనా అడిగితే సర్వీస్ బాగా చేసినామని చెప్పండి సార్.
చెప్తా పో.
సరే, ఇంకేం వద్దు కదా సార్ ఇంకా?
తెలుసుకో వద్దు పో.
ఏమవుతుంది మరి మేనేజ్ చేసావా?
కాదా అది పుల్ల హోటల్ గారు ఇట్లా వచ్చాయమ్మా, మీకు మీ పడ్డాడు.
హలో హలో హలో, ఏమిటండి అది? ఏమిటా పని? కామన్ సెన్స్ ఉందా మీకు?
బ్రదర్ బిల్ పే చేయవా?
బిల్ పే అక్కడే పే చేసుకుంటారా?
లేదు, బేసిక్ థింగ్ ఏంటంటే, సో వెయిటర్ పేషెన్స్ కనుక్కుందని మేము ఆట పట్టించినాం తనని. చాలా చక్కగా మాట్లాడినాడు.
Okay okay okay
bill మేము ఇవ్వనన్నా కూడా, సార్ మీరు ఇవ్వకుండా బాధలే సార్, మేము స్టార్ట్ చేసి 3 days అయింది, కావాలంటే మా ఓనర్ చాలా మంచోడు, మా వల్ల మా ఓనర్ చెడ్డ పేరు రాకూడదు, మీరు గొడవ వరకు వెళ్ళకుండా నా శాలరీలో కట్ చేసి ఆ బిల్లు నేను కడతా అన్నాడు.
okay okay okay.
So me the బావర్చిలో waiter చాలా మంచి వాళ్ళు ఉన్నారండి, మనస్ఫూర్తి చెప్తున్నా హార్ట్ఫుల్గా.
Thank you,
నేను ఇక్కడ చాలా రెస్టారెంట్ తిన్నా, కానీ హైదరాబాద్ రెస్టారెంట్ bawarchi ఎలా ఉందో యాజ్ it is ఇలాగే ఉంది. so Workers అక్కడ ఉండే వాళ్ళైనా ఇక్కడ?
thank you, thank you so much. Workers main staff, kitchen staff వచ్చి హైదరాబాద్ bawarchi వాళ్ళ నుంచే మనం తీసుకొచ్చాము.
Srikanth sir, 7 table bill ఎవరు?
1 second.
So ఈ అమ్మాయి కూడా చాలా బాగా చేసిందండి మీ వెయిటరు,
Yeah,
Thank you sir.
చాలా వడ్డించడం, ఫుడ్ కూడా చాలా బాగుంది అసలు.
7 table bill ఎవరు?
మన పులివెందుల్లో హైదరాబాద్కి వెళ్ళి bawarchi బిర్యానీ తినాలనే కళ మీరు ఇక్కడే నెరవేర్చినారన్న.
thank you, thank you.
నిజంగా బ్రదర్ చాలా చాలా హార్ట్ఫుల్ చెప్తున్నా, చాలా బాగుంది.
Okay,
సో మీరెందుకు లేట్ చేస్తున్నారు ఫ్రెండ్స్? బేసిక్ థింగ్ ఏంటంటే ఒక వెయిటర్ని మనం ఇంత సతాయించిన తర్వాత కూడా
Table number 14.
14, 1 second sir.
Yeah sure sure sure.
4 Sir.
So ఎంత ఆడుకున్నామంటే అంత బాగా చెప్పినారు. ఇప్పుడైతే చాలా బాగుందండి. సేమ్ హైదరాబాద్ bawarchi తిన్న, నేను హైదరాబాద్లో ఉన్నా అదే బిర్యానీ తిన్నట్టుంది.
Okay,
ఇక్కడున్న సర్వీసింగ్ నేను ఎక్కడే కానీ చూడలే.
thank you sir, thank you so much.
First of all చాలా thanks అండి.
Thank you, thank you.
Hyderabad bawarchi బిర్యానీ ఇక్కడ తీసుకొచ్చి మా పులివెందులకి చూపించి తినిపిస్తున్నారు కాబట్టి హార్ట్ఫుల్గా thanks.
ఖచ్చితంగా sir.
Hari,
Thank you, thank you so much.
చాలా thank you అన్న. బిర్యానీతో పాటు ఇక్కడ ఉన్న వర్కర్స్ కానీ, బిర్యానీ కానీ, లోపల మెయింటెనెన్స్ కానీ, ఏసీ కానీ, family ఒక మంచి ఫ్యామిలీ వచ్చి కూర్చొని ఒక గంట సేపు బాగా మాట్లాడి బిర్యానీ తినే మంచి ఫెసిలిటీస్ ఇచ్చారు.
Okay, అవును.
చాలా thank you అన్న.
Thank you sir, thank you so much.
మనకి ఇక్కడ రెస్టారెంట్ స్పెషల్ ఏంటంటే హరి, ఇంత బాగుంది, ఏసీ మొత్తం అంతా ఉండి పిల్లలతో వచ్చిన తర్వాత కూడా మామూలుగా తినడానికి ఇబ్బందిగా ఉంటాం కదా, ఇక్కడ గార్డెన్ కూడా కట్టారు వీళ్ళు.
అవు చూసే బ్యాక్ సైడ్ ఉంది,
సో చూడు ఫ్రెండ్స్, మన పులివెందులలో ఉండి నేనండి మీ పులివెందుల మహేష్, మీ పులివెందుల హరి. హైదరాబాద్ bawarchi బిర్యానీ ఎలా ఉందో యాజ్ ఇలాగే సేమ్ టు సేమ్ ఇక్కడ ఈ బావర్చిలో అలాగే ఉంది.
అది ఎక్కడా కాదు, మన నవతా లాడ్జి పక్కనే ఉంది.
ఆంధ్ర బ్యాంక్ ఎదురుగా మీకు కనబడుతుంది bawarchi అనేసి. అదే ఫుడ్ అండి ఇక్కడ. మీరు హైదరాబాద్ పోన్ అవసరం లేదు, ఇక్కడే తీసుకొచ్చాడు అన్న. చాలా అద్భుతంగా ఉంది ఫుడ్, చాలా రకాలుగా ఫుడ్ ఉన్నాయి. మెనూ చూడండి ఒకసారి, మినిమం ఒక 180 రకాల ఫుడ్ ఇక్కడ ఉంది ఈజీగా.
అదే okay,
సో వెజ్ నాన్ వెజ్ ఇక్కడే ఉంది. మన ఫ్యామిలీతో వచ్చిన తర్వాత ఇబ్బంది పడతారేమో అనుకుంటారు పిల్లలతో, వాళ్ళ కోసమే సపరేట్గా గార్డెన్ కట్టారు. పిల్లలు అక్కడ వదిలిపేసి మేము మనస్ఫూర్తిగా తినచ్చు. సో ఇంకెందుకు ఆలోచిస్తున్నారు, మేము పులివెందుల మహేష్ హరి చెప్తున్నారు, ఆలస్యం ఎందుకు? మన పులివెందులకు వచ్చేసి బావర్చికి వచ్చి తినేసి హార్ట్ఫుల్గా చెప్పండి మీ కామెంట్ ఈ వీడియో చూసింది. ఎందుకంటే
ఫ్రెండ్స్, మీకు ఒకవేళ ఇంటి దగ్గర తినాలనిపించే కన్నా free delivery, free home delivery ఉంది.
free home delivery.
మనం ఇంకా ఉంది ఫెసిలిటీ ఏంటంటే, మన ఫ్యామిలీస్ ఒక 10 మంది ఉన్నారు, 10 మంది ఇక్కడ రాని అవసరం లేదు కదా. ఆ 10 మంది ఫుడ్కి అన్న ఫ్రీ డెలివరీ, అంటే 1 రూపీ ఖర్చు లేకోకుండా మన ఇంటి దగ్గర పులివెందుల సరౌండింగ్లో ఎక్కడికైనా వచ్చి ఫుడ్ డెలివరీ చేసి వెళ్తాడు. ఒకసారి ఫుడ్ తిన్నారంటే నా వీడియో చూస్తారు యూట్యూబ్లో, పులివెందుల మహేష్ యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ అవుతుంది, కామెంట్ కూడా చేయండి. తిన్న తర్వాత ఫుడ్ అన్న నువ్వు చెప్పినావు కదా ఇలా ఉందని, ఒక్క అడుగున బ్యాడ్ కామెంట్ రాదు, హార్ట్ఫుల్గా చెప్తున్నా.
ఈ మెనూలో ఉన్న ఐటమ్స్ ఇక్కడ మొత్తం ఎక్కడ చూసుకున్నా కూడా ఇందులో ఒక 20 రూపీస్ తక్కువే ఉంటుంది. బిర్యానీ కావచ్చు, ఏ ఐటమ్ అని కూడా కావచ్చు.
స్పెషల్ అండి, చాలా స్పెషల్ ఇక్కడ. అందుకే కోసమే కాబట్టి మేము వచ్చి చేస్తున్నాం, ఎందుకంటే మేము చేస్తే మీకు ఎంత బాగుంటుంది. సో అట్లా.
ఓకేనా?
సో.